Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు స్వశక్తి కథ. కేశవాపురం అనే ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి రాము, సోము అనే ఇద్దరు కొడుకులు. ఇద్దరికీ పెళ్ళిళ్ళు జరిగాయి. ఇల్లు పెద్దది కావటం వలన అందరూ కలిసే ఉన్నారు. రాము పెద్దవాడు. ఉదయమే లేచి పొలము పనికి వెళ్ళి తండ్రికి సాయపడుతూ ఉండేవాడు. సోము సోమరిగా ఉంటూ పగటి పనికి వెళ్ళి కలలు కంటూ కాలక్షేపము చేసేవాడు. ఎవరు చెప్పినా ఏ పని చెయ్యక పడుకొని ఉండేవాడు. కొంతకాలము గడిచింది. ఆ ఊరికి ఒక మెజిషియన్ వచ్చాడు. అనేక విద్యలు ప్రదర్శించాడు. చివరగా ధాన్యమును బంగారముగా మార్చాడు. సోముకి ఆశ్చర్యం కలిగింది. మెజిషియన్ ప్రదర్శన పూర్తి అయిన పిదప అతన్ని కలిసి ధాన్యము బంగారముగా మార్చే విధము చెప్పమని అడిగాడు. అంతకుముందే అతని గురించి తెలుసుకున్న మెజిషియన్ రేపు చెప్తానన్నాడు. అతని ఇంటికి వెళ్ళి ఆ రాత్రి బస చేసి మరుసటి రోజు సొంతముగా నీవు నీ భార్య కలిసి పంట పండించిన ధాన్యముతోనే ఇది సాధ్యమవుతుంది. నీకు బంగారము తయారయ్యాక నీ భార్యకి నగలు చేయించాలి సుమా. అంతేకాదు, మీ ఇంట్లో అందరితో కలిసి పనులు చెయ్యాలి. పగలు నిద్రించరాదు అని చెప్పాడు. బంగారము తయారు చేయాలనే ఉద్దేశంతో తండ్రితో చెప్పి తన వాటా పొలము తీసుకుని భార్య సహాయంతో కష్టపడి ఎక్కువ ధాన్యం పండించాలని కృషి చేశాడు. అతని అదృష్టం వలన పంటలు బాగా పండాయి. ధాన్యరాశులు ఇంటికి వచ్చాయి. మెజిషియన్ కొరకు ఎదురు చూడసాగాడు. ఒక రోజున మెజిషియన్ వచ్చాడు. అందరికీ సహాయపడుతూ ఉన్న సోముని చూసి ఆనందించి, నీ భార్యకు నగలు చేయించావా అని అడిగాడు. ఆమె ముసిముసి నవ్వులు నవ్వసాగింది. మీరు మాకు బంగారం తయారు చేయిస్తానన్నారు కదా అని అమాయకంగా అడిగాడు. ధాన్యపు బస్తాలను చూపుతూ, ఇవి బంగారము కాదా అన్నాడు. అప్పుడు ఆ వస్తువు చూసి ధాన్యము ఒక ప్రక్క, బంగారం వలెనున్న ఇత్తడి ముక్క ఒక ప్రక్క చూపించి నవ్వుతూ, నీ గురించి విని నీ పగటి కలలకు స్వస్తి చెప్పాలని, నా చెల్లెలు కాపురం ఆనందంగా ఉండాలనే ఈ ఎత్తు వేశాను. నేను నీకు బావని, మీ పెళ్ళికి రాలేకపోయాను. ఫ్రెండ్స్ సహకారంతో ఈ నాటకం ఆడాను. మా చెల్లెలు నన్ను గుర్తించింది. నీకు చెప్పవద్దని ప్రమాణం చేయించుకున్నా. మీ అన్నయ్య ద్వారా నీ విషయము తెలుసుకుని అందరికీ నీవు బాగుపడటమే ఆనందమని తెలిసి మౌనం వహించారు అని చెప్పాడు. ఆ రోజు అందరూ కలిసి చలోక్తులతో మాట్లాడుకున్నారు. అన్నగారితో పొలము పనులో సహాయం చేస్తూ సుఖ సంతోషాలతో గడిపాడు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.